శ్రీం శ్రీ అయి నమః. కలౌ వెంకటనాయక. ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా మీ అందరి ఆయురారోగ్య ఐశ్వర్యాదులను మీ సుఖ శుభాలను కాంక్షించే మీ Ctv colors of life channel ఈ శ్రీలక్ష్మి ఆకర్షణ అనే మరొక అద్భుతమైన భక్తి కార్యక్రమంతో మీ ముందుకి వచ్చేసింది. ఇవాళ నేను చెప్పాలనుకుంటున్న అంశం శ్రీ మహాలక్ష్మి ఆకర్షణ అనే ఈ కార్యక్రమంలో తదుపరి మనం మాట్లాడుకోవలసిన ముఖ్యాంశం ఏంటంటే, శ్రీ మహాలక్ష్మికి ఏ పదార్థాలను నివేదనగా ఇచ్చినట్లయితే ఆమె అత్యధిక సంతృప్తిని చెందుతుంది. గతంలో రెండు సంవత్సరాల క్రిందట ఒక సీజన్లో మహాలక్ష్మి పూజల గురించి చెబుతూ నేను ఈ విషయం చెప్పినప్పుడు ఒక సోదరుడు నన్ను అడిగాడు, మీరు పెట్టే నైవేద్యం కోసం ఆ శ్రీ మహాలక్ష్మి ఎదురు చూస్తుందా అండి అని అడిగాడు. నాకు అతని అమాయకత్వానికి నవ్వొచ్చింది. దేవుడు ఎప్పుడూ మనం పెట్టే వాటి కోసం ఎదురు చూడడండి. మనం అలా ఎదురు చూడకూడదు, అన్నం కోసం మనం అరులు చాచకూడదు, మన అన్నప్రసాదం కోసం మనం ఎదురు చూసే పరిస్థితి రాకూడదు అని అన్ని మతాల యందు, అన్ని కులాల యందు, అన్ని వ్యవహారాల యందు, అన్ని సంస్కృతుల యందు ఇవన్నీ కూడా నిర్ణయించబడ్డాయండి. అందువలన దేవుడు మన నైవేద్యం కోసం చూడడు, కానీ మన ఆత్మారాముడి నైవేద్యం కోసం మనం ఎదురు చూడకూడదు. అంటే ఎటువంటి దరిద్ర బాధకు మనం లోను కాకూడదని మన పూర్వులు మన జీవిత విధానాన్ని మలిచారు. ఆ మలిచిన జీవన విధానంలో ఉన్నంతకాలం మనకి లోటుపాట్లు రాలేదు. అప్పుడు పెద్దలందరూ కలిసి ఉండేవారు కాబట్టి చెప్పేవారు. ఇప్పుడు చెప్పేవారు కూడా కరువైపోతున్నారు. అందువలన నాకు తెలిసిన విజ్ఞానాన్ని, నేను నేర్చుకున్న దాన్ని మీకు పంచుతున్నాను. కనుక తప్పకుండా ఈ వీడియోని లైక్ చేస్తారని అనుకుంటున్నాను. కనుక మనం ఎప్పుడూ కూడా ఉన్నంతలో మరొకళ్ళకి పెట్టే చేతిగానే ఉండాలి తప్ప మన బాధల్లో మనం కూరుకుపోకూడదన్న ఉద్దేశంతో ఆ శ్రీ మహాలక్ష్మి కరుణ అందరి మీద వర్షించాలి, ఇంకా ఇంకా బాగుండాలని మన ఛానల్ ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిందండి.
అయితే శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన నైవేద్యాలు ఏమిటి అంటే, ఆవిడకు ఇష్టమైన నైవేద్యం అంటే అందరికీ తెలిసిందే క్షీరాన్నం. ఆ క్షీరాన్నం వండి వడ్డించి అన్నీ చేసి ఒక మంచి అరటి ఆకులో ఆ తల్లికి నివేదన చేసుకోగలిగిన వాళ్ళు అత్యంత అదృష్టవంతులు. అలా కానప్పుడు, అంటే అంత అవకాశం కానీ అన్నీ మనకు లేనప్పుడు మీరు ఒకటి నిర్ణయించుకోండి, రోజు కానీ వారం వారం కానీ ఎప్పుడైనా కానీ లక్ష్మీదేవికి మీరు నివేదన చెయ్యాలి. ఏం చెయ్యాలి అనుకున్నప్పుడు చమురు లేనివి, అంటే ఆయిలీ పదార్థాలు కానివి, పులుపు కారము జమిలిగా అంటే మత్తుగా కారాలు కానీ పులుపులు కానీ లేనివి, తీయని మధుర పదార్థాలను దేవి స్వీకరిస్తుంది. ఎందుకు అంటే శ్రీ మహాలక్ష్మి సత్వ సంపన్నత కలిగినది, అంటే సత్వగుణ ప్రధాన దేవత. ఆమె మన త్రిగుణాలలోనూ సత్వగుణాన్ని ప్రేరేపణ చేస్తుంది. కనుక నెమ్మదిగా మాట్లాడే వాళ్ళని ఆమె చాలా ఇష్టపడుతుంది. అలాగే రుచి రుచి రుచ్యములు రుచ్యములు అంటే నోటికి రుచిగా చక్కగా ఉండేవి, మధురంగా ఉండేవి, అంటే తీపి కలిపినటువంటి తీయని పదార్థములు, తరువాత తేనె వంటి మధుర పదార్థములు, అట్లాగే మిగుల పండినటువంటి పండ్లు. మిగుల పండటం అంటే బాగా పండిపోయిన పండ్లు, ఎక్కడ పచ్చిదనం ఉండకూడదు, ఉండకూడని పండ్లు. మీకు ఏది అందుబాటులో ఉంటే అది పెట్టేసుకోండి. అందుకే నేను ఈ లిస్ట్ అంతా చెప్తున్నా. పండిపోయిన పళ్ళు కొంతమంది మామూలుగా ఇంట్లో మనం పెట్టుకుంటూ ఉంటాం కదండి, మా ఈ అరటిపళ్ళు, కదలి ఫలములు, అరటిపళ్ళు పెట్టుకుంటాం. అవి నాలుగు రోజులు ఉండాలని కాస్త ఆకుపచ్చగా ఉన్న చూసి తెచ్చుకుంటాం. అన్నీ ఒకే రోజు పండిపోతాయి. మరుసటి రోజు నుంచి పెట్టడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా కాకుండా నాలుగేసి నాలుగేసి పళ్ళు తెప్పిస్తూ ఉండండి. పిల్లలు ఎవరో ఒకరు వెళ్తూ ఉంటారు కదా, తెచ్చుకుంటే ఈవేళ రెండు పళ్ళు పెట్టుకున్నామంటే రేపటికి రెండు పళ్ళు, ఇంకొంచెం మా మాగి ఉన్న ఉన్నటువంటి పళ్ళు పెట్టాలి. ఆ తల్లికి పెట్టేటప్పుడు పులుపు పదార్థములు కానీ, పుల్లటి వస్తువులు కానీ, అలాగే కారం జమిలిగా ఉన్న వస్తువులు కానీ, ఏది కూడా అత్యధిక రుచిగా ఉన్నవి అంటే అదో రకంగా ఇతరత్ర షడ్రుచుల సమ్మేళనమైనటువంటి భోజనంలో తీపి పదార్థాలు, మధుర పదార్థాలు ఆవిడ ఇష్టపడుతుంది. తర్వాత అత్యధికంగా చమురు లేనివి, అంటే నూనెలో వేయించి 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 నూనె ఓడుతూ ఇలా పిండితే నూనె కారినట్టుగా ఉండే పదార్థాలు ఆవిడకి పెట్టకండి. అట్లాగే ఆవిడకి ఇష్టమైనది పులిహోర కాదు, కొబ్బరి అన్నము. అట్లాగే ఆవిడకి ఇష్టమైనది అన్నప్రసాదం. అన్నం మామూలుగా మీ ఇంట్లో అన్నం వండేసుకుని ఆ అన్నంలో కొంచెం ఒక చుక్క పాలు, ఇలా ఒక డ్రాప్, ఒక హాఫ్ స్పూన్ పాలు ఆ అన్నం మీద ఇలా వేసి లక్ష్మీదేవికి పెట్టేసేయండి. ఆవిడకి చాలా ఇష్టం.
అన్నప్రసాదం అన్నింటికంటే ఈజీ కదండి, రోజు మనం తినేది. ఒకవేళ అన్నం తినమండి, మేము చపాతీలే తింటాం, అదే అన్నం, అదే ప్రాణాధారం. ఒక చపాతీ మీద కాస్త పంచదార వేసి పెట్టేయండి. అది కూడా మేము తినలేకపోతున్నామండి, ఇడ్లీలు మాత్రమే తింటాం, తప్పకుండా ఇడ్లీలే పెట్టండి. ఆ ఇడ్లీ మీద కాస్త పాలు వేసి పంచదార వేసి పెట్టేయండి. ఎవరు చెప్పారు పెట్టకూడదని? పులిసిన పదార్థాలు పెట్టకండి. పులిసిన పదార్థాలు, పుల్లటి వస్తువులు పెట్టరాదు. అట్లాగే మిగిలిపోయిన పదార్థాలు, ఉదయం నిన్న నివేదన పెట్టగా మిగిలిన పదార్థాన్ని ఇవాళ పెట్టడం, అలాంటివి చేయకండి. ఏ రోజుకి ఆ రోజే. ఒకవేళ మీకు అందుబాటులో ఏమీ లేనప్పుడు చక్కగా పాలు ఉంటే గనక వాటిని మిగల కాచి చక్కగా బాగా మరిగించి కాచి వాటిని చల్లార్చి అందులో కాస్త పంచదార వేసి అమ్మవారికి నివేదన చేసేయండి. అంతకు మించింది లేదు. క్షీరాబ్ధి కన్యక ఆమె కనుక తప్పకుండా క్షీరాలను స్వీకరిస్తుంది. ఇదే అమ్మా ఇవాళకి నాకు అందుబాటులో ఉంది కనుక స్వీకరించు, తప్పకుండా స్వీకరిస్తుంది. ఈ విధంగా చక్కనైనటువంటి పదార్థాలు, మధుర పదార్థాలు, వెగటు కలిగించనివి, నూనె కారనివి, కారము పులుపు ఉప్పుతో మునకెత్తనివి, ఇలాంటి వాటిని మనం శ్రీ మహాలక్ష్మికి పెట్టుకోవాలి. ఎలా పెట్టుకోవాలి? ఆ రోజుకు మనకు ప్రాణాధారం ఏది ఏది ఆ రోజు మనం తింటే అదే పెట్టుకోవాలి. ఆమె ఎంత సంపూర్ణమైనటువంటి సాత్విక ఆహార ప్రీతి కనుక అన్నమయందు కొంచెం పాలు వేసి పెట్టిన ఆవిడ స్వీకరిస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన లిస్టులో మీ మీ జీవన విధానాలకి అనుగుణంగా సులువుగా ఏదుంటే అది తీసుకొని తప్పకుండా నిత్య ఆరాధనలో శ్రీ మహాలక్ష్మికి పెట్టుకోవాల్సిందిగా పెట్టుకోవలసిందిగా సూచిస్తూ పెట్టుకుంటారని ఆశిస్తూ ఆ శ్రీ మహాలక్ష్మి కరుణ మరింతగా పొందుతారని నేను మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ సదా మీ మేలుని, మీ తాలూకా క్షేమ సమాచారాలను, తర్వాత మీ యొక్క అఖండ ఐశ్వర్యాన్ని, మీరందరూ శ్రీమంతులు కావాలనేటటువంటి ఒక ఆ సదాశయంతో ముందుకు వెళ్తున్నటువంటి మీ ctv ఛానల్లో వస్తున్న ఈ భక్తి కెరటాన్ని పొరపాటును కూడా మిస్ కావద్దండి. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మన లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ నన్ను మరికొంచెం ప్రోత్సహిస్తాయి. ఆ శ్రీలక్ష్మి కటాక్షం మీకు సదా కలగాలని ప్రార్థిస్తూ శ్రీం శ్రీ అయి నమః.